హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. బోట్ నెక్ బ్లౌజ్ సింపుల్గా ఎలా కుట్టుకోవాలనేది స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో కుట్టి నేను మీకు చూపిస్తాను. Beautiful boat neck blouse simple మెథడ్తో మనం కుట్టుకోవచ్చు. ఎలా కుట్టుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా లైనింగ్ని బ్లౌజ్ పీస్ని కలిపి కుట్టుకోవాలి. కుట్టుకునే ముందు మనం నెక్ అనేది లైనింగ్ పైనే కట్ చేసేసాము. లైనింగ్ని తిరిగేసుకుంటే కనుక నెక్ అనేది సింపుల్గా మనకి తయారైపోతుంది. ఇలాగా బ్యాక్ సైడ్ నెక్ని నీట్గా మనం కుట్టుకోవాలి. చాలా సింపుల్ అండి. ఇలా లైనింగ్ పైన ముందు మనం డిజైన్ కట్ చేసేసుకుని బ్లౌజ్ పీస్ని పెట్టి ఇలా స్టిచ్ చేసుకుంటే కనుక సింపుల్గా అయిపోతుంది. మన బ్లౌజ్ అనేది నీట్గా కూడా ఉంటుంది. ఇలా కుట్టుకుని ఇప్పుడు మన బ్లౌజ్ పీస్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఇలాగా మధ్య మధ్యలో ఘాట్లు అనేవి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇప్పుడు లైనింగ్ని తిరిగేయాలి. ఇలా తిరిగేసేటప్పుడు ఇలా స్క్రూ డ్రైవర్తో కనుక ఆ మూలలు తిరిగేస్తే సూదిగా మనకి నీట్గా వచ్చేస్తాయి. చూసారా, ఇట్లాగా సింపుల్గా మనకి నెక్ అనేది రెడీ అయిపోతుంది. అదే మనం క్యాన్వాస్ పేపర్ పెట్టి ఇవి వేస్తే కనుక చాలా లేట్ అవుతుంది. అలాగే మనకి కొంతమందికి అర్థం కూడా అవ్వదు క్యాన్వాస్ పేపర్ ఎలా వేయాలనేది. ఇలా తిరగేసుకుని ఆ డిజైన్ పైన మరొకసారి కుట్టుకోవాలి. ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టు కుట్టుకుంటే కనుక సింపుల్గా మనకి నెక్ రెడీ అయిపోతుంది. ఇలాగా మొత్తం నెక్ని కుట్టేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మనం లైనింగ్ బ్లౌజ్ పైన కలిపి మొత్తం కుట్టేసుకోవాలి. కుట్టేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసి ఇప్పుడు పక్కన పెట్టుకుని ఇప్పుడు ఫ్రంట్ సైడ్ పార్ట్ని మనం స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ పార్ట్ని ఇలా పెట్టుకుని ముందు మనం నెక్ని కుట్టుకోవాలి. ఇలా చక్కగా పరుచుకుని క్లాత్ని ఇప్పుడు నెక్ కుట్టుకోవాలి. ఇలాగా బోట్ నెక్ని కుట్టేసి మన బ్లౌజ్ పీస్ని కట్ చేసేయాలి. కట్ చేసి ఇలా మధ్య మధ్యలో నాటు పెడితే కనుక మనకి ఇలా బ్లౌజ్ అనేది సింపుల్గా తిరిగి అందంగా కనిపిస్తుంది. ఇలా తిరిగేసిన పైన కుట్టుకోవాలి ఒక కుట్టు. ఇలా స్టిచ్ చేసేసుకుని ఇప్పుడు మొత్తం బ్లౌజ్ పీస్ని మొత్తం ఒకసారి కుట్టుకోవాలి. ఇలా స్టిచ్ చేసి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి.
మన ఫ్రంట్ సైడ్ కూడా రెడీ. ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవాలి. ఇలాగ లైనింగ్ బ్లౌజ్ పీస్ మనం అటాచ్ చేయటంలోనే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మన బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఒక్కసారి మన మొత్తం లైనింగ్ బ్లౌజ్ అటాచ్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ కుట్టుకోవటం చాలా సింపుల్. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగా తిరిగేసి మరొకసారి పైన కుట్టుకోవాలి. ఇలా హ్యాండ్స్ కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. చూసారా, మన హ్యాండ్స్ రెడీ. అలాగే front part, back part ready. ఇప్పుడు బ్యాక్ సైడ్ పార్ట్ని తీసుకుని టక్స్ అనేవి కుట్టుకోవాలి. ఇలా రెండు సైడ్లు టక్స్ని కుట్టేసుకుని ఇలా పట్టిని మనం అటాచ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కుట్టేసి దానిపైన మరొకసారి కుట్టుకోవాలి. తర్వాత లైనింగ్ని మడత పెట్టి ఇలా కుట్టుకోవాలి. కుట్టుకుని ఇప్పుడు బ్లౌజ్ పైకి ఇలా లాస్ట్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ సైడ్ పార్ట్ కూడా ఇలాగే టక్స్ అనేవి వేసుకోవాలి. ఇది సింగిల్ కట్ బ్లౌజ్ అండి. ఇలా రెండు టక్స్ వేసేసుకుని కింద సైడ్ ఇలా పట్టీని మనం వేసుకోవాలి. మనం బ్యాక్ సైడ్ ఏ విధంగా అయితే స్టిచ్ చేసామో ఫ్రంట్ సైడ్ కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకుని మనం హుక్ పట్టి కాజా పట్టి కుట్టుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసుకుని రెండు అంగుళాలంత క్లాత్ తీసుకుని కింద మడత పెట్టుకోవాలి. అదేవిధంగా పైన కూడా మడత పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. దానిపైన మరొకసారి కుట్టుకుని ఇలా మడత పెట్టి ఇలా బ్లౌజ్ పైకి వచ్చే విధంగా హుక్ పట్టిని కుట్టుకోవాలి. ఇప్పుడు కాజా పట్టి కుట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకుని కింద సైడ్ కూడా మడత పెట్టి కుట్టాలి. ఇలా తిరగేసి మరొక కుట్టు కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుని మరొకసారి మడతేసి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుని ఫైనల్గా మరొక మడత వేసి కాజా పట్టీని రెడీ చేసుకోవాలి.
చూసారా ఎంత సింపుల్గా మన బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుందో. మన కాజా పట్టీ రెడీ, అలాగే హుక్కు పట్టీ కూడా రెడీ. ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ ఇంకా బ్యూటిఫుల్గా కనపడడానికి ఇలా లేస్ అటాచ్ చేసుకుంటే కనుక మన బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూసారా నెక్ ఎంత బాగుందో. ఇలా ఫ్రంట్ నెక్కి లేస్ అటాచ్ చేసుకున్న తర్వాత అలాగే హ్యాండ్స్కి కూడా లేస్ని అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు భుజాలు రెండింటిని కలిపి మనం కుట్టుకోవాలి. ఫ్రంట్ అది బ్యాక్ సైడ్ ఇలా రెండు కలిపి కుట్టుకోవాలి. ఇలా షోల్డర్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్గా మనం హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నప్పుడు ఒకసారి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చూసుకుని పెట్టుకుంటే కనుక కుట్టేటప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది లేకోకుండా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ఇలా హ్యాండ్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రెండింటిని కలిపి స్టిచ్ చేసుకోవాలి. చూసారా మన వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రెండు కలిపి ఫిట్టింగ్ చేసుకునే ముందు ఇలా భుజం నుంచి హ్యాండ్స్ వరకు కూడా కుట్టుకోవాలి. ఇలా రెండు సైడ్లు కుట్టేసుకుని ఇప్పుడు బ్లౌజ్ని ఫిట్టింగ్ చేసుకోవటమే. మన బ్లౌజ్ని ఫిట్టింగ్ ఇలా చేసుకోవాలి. హుక్ సైడ్ నుంచి మన నడుము ఎంత ఉందనేది అంత కొలుసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా నాలుగు భాగాలుగా వేసుకుని టేప్తో కొలుసుకుని నడుము దగ్గర మనం ఎంతైతే కొలుసుకున్నామో అంత ఇలా మార్క్ చేసుకుని ఇంకా ఫిట్టింగ్ చేసుకోవటమే. హ్యాండ్స్ తీసుకుని మన హ్యాండ్స్ కొలతలు ఏ విధంగా ఉందో ఆ విధంగా పెట్టుకుని ఇలా ఫిట్టింగ్ చేసుకుంటాము. ఒక సైడ్ వచ్చి రెండు మూడు కుట్లు అనేవి వేసుకోవాలి. ఎప్పుడైనా మనకి ఫిట్ అయినప్పుడు ఆ కుట్టు ఉప్పు తీసుకుని వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే రెండో సైడ్ కూడా టేప్ పెట్టుకుని ఇలా మార్క్ చేసుకుని స్టిచ్ చేసుకుంటాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా ఎంత సింపుల్గా బోట్ నెక్ బ్లౌజ్ని ఇలా లైనింగ్ తిరగేసి నెక్ని ఎంత ఈజీగా మనం కుట్టుకున్నామో. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. చూసారా బ్యూటిఫుల్ బ్లౌజ్ రెడీ. మీకు నచ్చితే సబ్స్క్రైబ్.